ఈనాటి మన పరిశీలనకు స్వాగతం. ఒక గొప్ప నాయకుడి ప్రస్థానం ఆ చివరి అంకానికి చేరినప్పుడు ఆ తర్వాత నాయకత్వ బాధ్యతలు ఎలా మారాయి? మన దగ్గరున్న మూల గ్రంథం ఆధారంగా దీన్ని కొంచెం లోతుగా చూద్దాం.
ఖచ్చితంగా. ఇది ఒక వ్యక్తికదే కాదు, అంటే ఒక జాతి ప్రయాణంలో ఒక ముఖ్యమైన మలుపు, ఒక శకం ముగింపు, మరొక శకం ఆరంభం.
అవును. మనం ఈరోజు ద్వితీయోపదేశకాండము, దానిలో 34వ అధ్యాయం ఆధారంగా మాట్లాడుకుంటున్నాం. మన లక్ష్యమేంటంటే మోషే జీవితంలోనే ఆ చివరి ఘట్టాలు, అతనికి కనిపించిన ఆ వాగ్దాన భూమి, అతని మరణం, ఆ తర్వాత యెహోషువ నాయకత్వం ఎలా స్వీకరించాడు, ఇవన్నీ కొంచెం వివరంగా అర్థం చేసుకోవడం.
ఆ క్రమంలో మనకు మోషే పాత్ర ఎంత కీలకమైనదో, ఆ నాయకత్వ బదిలీ ఎంత ముఖ్యమో, ఇంకా ఆ దైవిక వాగ్దానాలు ఎలా నెరవేరాయో, ఇలాంటి చాలా విషయాలు స్పష్టంగా కనిపిస్తాయి.
సరే, అయితే ప్రారంభమే చాలా ఆసక్తికరంగా ఉంటుంది కదా. మోషే యెరికోకు ఎదురుగా ఉన్న నెబో పర్వతం మీదకి, పిస్గా కొండ శిఖరానికి ఎక్కడం.
అవును.
అక్కడి నుండి యెహోవా అతనికి ఆ విశాలమైన దేశాన్ని చూపించడం. గిలాదు దేశమంతా, నఫ్తాలి, ఎఫ్రాయిము, మనష్షే భూభాగాలు, పడమటి సముద్రం వరకు యూదాదేశం, దక్షిణ ప్రాంతం, చివరికి సోయరు వరకు ఆ యెరికో లోయ మైదానం. అదంతా అతని కళ్లముందు ఊహించుకుంటేనే గొప్పగా అనిపిస్తుంది.
నిజమే. అది కేవలం అంటే ఒక ల్యాండ్స్కేప్ చూపించడం కాదు, దాని వెనుక శతాబ్దాల చరిత్ర, వాగ్దానాల సారాంశముంది. ఆ పేర్లు అంటే గిలాదు నుండి పడమటి సముద్రం వరకు, దాను నుండి ఎడారి వరకు, ఇదంతా అబ్రహాము కాలం నుండి వాగ్దానం చేయబడిన భూమి యొక్క పూర్తి విస్తీర్ణం.
అవును.
ఎన్నో ఏళ్ల నిరీక్షణకు అదొక దృశ్యరూపమన్మాట. యెహోవా ఆ దేశాన్ని చూపించి పితర్లతో చేసిన ప్రమాణాన్ని నీ సంతానానికిస్తాను అన్న మాటను గుర్తుచేస్తున్నాడు. అంటే ఆ సమయం దగ్గర పడిందని చెప్పడం.
అద్భుతం. కాని సరిగ్గా ఇక్కడే కథలో ఒక చిన్న బాధ కలిగించే విషయం. యెహోవా మోషేతో, ఇదే నేను అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ప్రమాణం చేసిన దేశం, నీ కన్నులతో చూశానుటాని నువ్వు నది దాటి అక్కడికి వెళ్ళకూడదు అని చెప్పడం.
అవును.
40 ఏళ్లు నడిపించిన నాయకుడు ఆ గమ్యాన్ని చూస్తున్నాడు, కాని అడుగు పెట్టలేడు. ఎందుకలా? కేవలం ఆంక్షనా, లేక ఇంకేదైనా లోతైన అర్థముందా ఇందులో?
చాలా లోతైన అర్థమే ఉంది. దేశాన్ని చూడటం వేరు, అందులోకి ప్రవేశించటం వేరు. ఇది మోషే యొక్క ఆ ప్రత్యేకమైన పాత్ర ముగింపును సూచిస్తుంది. అతని పని ఏంటంటే ఇస్రాయేలీలను ఆ వాగ్దాన భూమి వైపుకు తీసుకురావటం.
సరే.
వారిని ఆ దేశంలోకి నడిపించి దాన్ని స్వాధీనం చేసుకునే పని యెహోషువది. ఇదొక రకంగా ఆ అధికార బదిలీకి, దేవుని ప్రణాళికలో తర్వాతి దశకు సంకేతం. మరి మెరీబా నీళ్ల దగ్గర జరిగిన సంఘటన కూడా దీనికి కారణంగా వేరే చోట్ల చెప్పబడింది కదా. కాబట్టి ఇది అతని పని ముగింపు అని కూడా చెప్పొచ్చు.
అంటే దేవుని ప్రణాళికలో అతని పాత్ర అక్కడితో పూర్తయిందన్నమాట.
ఆ తర్వాత మోషే యెహోవా మాట ప్రకారమే మోయాబు దేశంలో మరణించాడు. చూడండి, మరణంలో కూడా దేవుని మాటకు విధేయత. అప్పటికి అతని వయస్సు 120 సంవత్సరాలు.
120 ఏళ్లు ఒక సుదీర్ఘ జీవితం. కాని ఆ వయసులో అతని ఆరోగ్యం గురించి చెప్పిన మాట ఇంకా ఆశ్చర్యం కలిగిస్తుంది.
అవును, నిజంగా ఆశ్చర్యం. ఆ మూలమేం చెబుతోందంటే అతను మరణించే సమయానికి అతనికి దృష్టిమాంద్యమో లేదు, అతని సత్తువు తగ్గలేదు. ఆలోచించండి, 120 ఏళ్ల వయసులో కంటిచూపు తగ్గలేదు, శారీరక బలం తగ్గలేదు. ఇది చాలా అసాధారణం.
ఖచ్చితంగా.
కేవలం దీర్ఘాయుష్షు కాదు, అతని ప్రత్యేకతను, దేవునితో అతనుకున్న అసాధారణ సంబంధాన్ని, ఆ దైవిక శక్తి చివరి వరకు అతనిలో ఎలా నిలిచి ఉందో ఇది చూపిస్తుంది.
అవునవును. అంత శక్తివంతంగా ఉన్న నాయకుడు మరణించినప్పుడు ప్రజలు ఎలా స్పందించి ఉంటారు?
సహజంగానే చాలా దుఃఖించి ఉంటారు. కాని ఆశ్చర్యకరంగా అతని అంత్యక్రియల విషయంలో కూడా ఒక రహస్యం ఉంది. అతన్ని బెత్పయోరుకు ఎదురుగా ఉన్న మోయాబు దేశంలోని లోయలో పాతిపెట్టారట.
అయితే
అయితే అతని సమాధి ఎక్కడుందో నేటి వరకు ఎవరికీ తెలియదు అని ఈ మూలం చెబుతోంది. ఎందుకలా? ఒక గొప్ప నాయకుడి సమాధి ఎక్కడుందో ఎందుకు తెలియదు?
ఇది కూడా చాలా ముఖ్యమైన పాయింట్. దీని వెనుక అంటే వ్యాఖ్యాతలు కొన్ని కారణాలు చెబుతారు. బహుశా ఆ సమాధిని ఒక పూజ స్థలంగా మార్చేసి ప్రజలు మోషేను ఆరాధించడం మొదలుపెట్టి అసలు దేవుడిమీద, తర్వాత రాబోయే నాయకుడిమీద దృష్టి మరల్చకుండా ఉండటానికే దేవుడే అలా చేసి ఉండవచ్చు.
కావచ్చు.
లేదా ఆ సమాధి చేసే ప్రక్రియలోనే ఏదైనా దైవిక ప్రమేయముండి ఆ స్థలం మనుషులకు తెలియకుండా పోయి ఉండవచ్చు. ఏదేమైనా దీని ఉద్దేశం మాత్రం ప్రజల దృష్టిని గతం నుంచి భవిష్యత్తు వైపు, అంటే యెహోషువ వాగ్దాన భూమి వైపు మళ్లించడమే అయ్యుంటుంది.
మరి ప్రజలు ఎలా స్పందించారు? అంత పెద్ద నాయకుడు వారిని విడిచి వెళ్ళిపోయాడు కదా.
ఇస్రాయేలీలు మోయాబు మైదానాల్లో మోషే కోసం 30 రోజులు దుఃఖించారట. ఇది చాలా ఎక్కువ కాలం.
30 రోజులా?
అవును. అది కేవలం ఒక ఆచారం కాదు. వారి జీవితాల్లో మోషే పాత్ర ఎంత గొప్పదో, అతని లేకపోవటం ఎంత పెద్ద లోటో అది చూపిస్తుంది. వారి విమోచకుడు, మార్గదర్శకుడు, మధ్యవర్తి. అలాంటి వ్యక్తిని కోల్పోవడం చిన్న విషయం కాదు కదా. ఆ దుఃఖకాలం ఒక శకం ముగింపుకు, కొత్త శకానికి సిద్ధపడటానికి వారికి కొంత సమయం ఇచ్చింది.
ఆ తరువాత ఆ నాయకత్వ శూన్యత ఏర్పడింది కదా. ఆ సమయంలోనే నూను కుమారుడైన యెహోషువ ముందుకొస్తాడు. ఆ మార్పు ఎలా జరిగింది?
అవును, యెహోషువ అప్పటికే మోషేకు కుడి భుజంలా ఉన్నాడు. సైనిక వ్యవహారాల్లో తన ప్రతిభ చూపించాడు. ఇప్పుడు అధికారికంగా బాధ్యతలు తీసుకోవాలి. ఆ ప్రక్రియ కూడా దైవికంగానే జరిగింది.
ఆ ప్రక్రియలో ముఖ్యమైనది మోషే తన చేతులను యెహోషువ మీద ఉంచడం.
ఇది పైకి మామూలుగా కనిపించినా దాని ఫలితం చాలా గొప్పగా వర్ణించబడింది.
నిజమే. ఈ చేతులు ఉంచడం అనేది కేవలం భౌతిక చర్య కాదు. ఆ కాలంలో ఇది అధికారాన్ని, ఆశీర్వాదాన్ని, బాధ్యతను, కొన్నిసార్లు ఆధ్యాత్మిక శక్తిని కూడా బదిలీ చేయడానికి ఒక సంకేతం. అంటే మోషే తన నాయకత్వాన్ని, దేవుని నుండి పొందిన అధికారాన్ని యెహోషువకు అధికారికంగా అప్పగిస్తున్నాడు.
మరి దాని ఫలితం? మూలమేమంటోందంటే యెహోషువ జ్ఞానాత్మపూర్ణుడాయను అని. జ్ఞానాత్మ అంటే వివేకం కలిగిన ఆత్మతో నింపబడ్డాడని. ఇది మామూలు తెలివి కాదు గదా.
ఖచ్చితంగా కాదు. ఈ జ్ఞానాత్మ, స్పిరిట్ ఆఫ్ విజ్డమ్, ఇది దైవిక వరం. ఎందుకంటే అతని ముందున్న పనులు చాలా కఠినమైనవి. శత్రువులతో పోరాడి దేశాన్ని గెలవడం, దాన్ని ప్రజల మధ్య పంచడం, ధర్మశాస్త్రం ప్రకారం నడిపించడం, వీటన్నిటికీ కావలసిన వివేచన, ధైర్యం, వ్యూహం, దైవిక మార్గదర్శకత్వం. ఇది దేవుడు నేరుగా ఇచ్చిన శక్తి. మోషేకు దేవునితో ముఖాముఖి సంబంధముంటే యెహోషువకు ఈ జ్ఞానాత్మ ద్వారా నడిపింపు లభించింది.
మరి ప్రజలు? ఇన్నాళ్లు మోషే వెంట నడిచిన ప్రజలు ఈ కొత్త నాయకుణ్ణి అంగీకరించారా? అతని మాట విన్నారా?
అది చాలా ముఖ్యం. మూలం స్పష్టంగా చెబుతోంది, ఇశ్రాయేలీయులు అతని మాట విని యెహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు చేసిరి. అంటే వాళ్ళు యెహోషువాకు విధేయులయ్యారు. ఎందుకంటే అతని నియామకం దేవుని ఆజ్ఞ ప్రకారం మోషే ద్వారా జరిగిందని వాళ్ళు గుర్తించారు. దీనివల్ల నాయకత్వ మార్పులో గందరగోళం లేకుండా అంతా సజావుగా జరిగింది.
అంటే మోషే శకం ముగిసినా అతని ద్వారా దేవుడిచ్చిన ఆజ్ఞలు, ఆ వ్యవస్థ యెహోషువా నాయకత్వంలో కొనసాగాయన్నమాట. ఇక ఆ అధ్యాయం చివర్లో మోషే వారసత్వాన్ని, అతని స్థానాన్ని పొగిడే మాటలున్నాయి. అవి చాలా శక్తివంతమైనవి.
అవును, 10 నుండి 12 వచనాలు మోషేకు ఒక గొప్ప నివాళిలాంటివి. అతని ప్రత్యేకతను అవి స్పష్టం చేస్తాయి.
మళ్లీ అదే మాటొస్తోంది, యెహోవాను ముఖాముఖిగా ఎరిగిన మోషే. ఈ ముఖాముఖి పరిచయం అంటే ఏంటి? అంత ప్రత్యేకమా?
చాలా ప్రత్యేకం. ఇది కేవలం స్నేహితులతో మాట్లాడినట్లు కాదు. దేవుని సన్నిధిలోకి నేరుగా వెళ్ళి ఆయన చిత్తాన్ని తెలుసుకునే అసాధారణమైన సాన్నిధ్యం, అధికారం. ప్రవక్తగా, మధ్యవర్తిగా, ధర్మశాస్త్రాన్ని ఇచ్చిన వ్యక్తిగా మోషే పాత్రకి ఇదే మూలం. అందుకే అతని తరువాత ఇజ్రాయేలులో అలాంటి ప్రవక్త మళ్లీ రాలేదని ఆ వచనం అంత ఖచ్చితంగా చెబుతోంది. అతనిది ఒక యునీక్ రోల్.
ఆ తరువాత అతని కార్యాలు, ఐగుప్తు దేశంలో ఫారోకు, అతని సేవకులకు, ఆ దేశమంతటికీ వ్యతిరేకంగా దేవుడు అతని ద్వారా చేసిన ఆ సూచక క్రియలు, మహత్కార్యాలు, వాటిని గుర్తుచేస్తున్నారు.
అవును, ఆ 10 తెగుళ్ళు, ఎర్ర సముద్రాన్ని చీల్చడం, అరణ్యంలో జరిగిన అద్భుతాలు, ఇవన్నీ కేవలం పవర్ చూపించడం కాదు. అవి దేవుని శక్తికి, తన ప్రజల పట్ల ఆయన నిబద్ధతకు, ఆ విమోచన ప్రణాళికకు సాక్ష్యాలు. ఆ భయంకరమైన పరిస్థితుల గుండానే కదా మోషే ప్రజలను 40 ఏళ్లు నడిపించి చివరికి ఆ వాగ్దాన భూమి అంచువరకు తెచ్చింది. కొండపై నుండి చూపిన ఆ దేశం వెనుక ఇంత కథ ఉంది.
అంతేకాదు, అతని గొప్ప బాహుబలం ఇశ్రాయేలీయుల ప్రజలందరి కళ్ల ఎదుట చేసిన మహాభయంకర కార్యాలు అని కూడా అన్నారు. ఇది బహుశా అరణ్య ప్రయాణంలో ప్రజలను అదుపులో పెట్టడం, న్యాయం చెయ్యడం, శత్రువుల నుండి కాపాడటం వీటిని కూడా సూచిస్తుందేమో.
అది కూడా నిజమే. ఆ మహాభయంకర కార్యాలు అంటే కేవలం శత్రువులపైనే కాదు, ప్రజలలో దేవుని పట్ల భయభక్తులు, ఆయన ఆజ్ఞల పట్ల గౌరవం నిలబెట్టడానికి కూడా ఉపయోగపడి ఉండవచ్చు. ఇవన్నీ కలిపి మోషే నాయకత్వం ఎంత శక్తివంతంగా, దైవాధీనంగా ఉందో చూపిస్తాయి. అతని మరణం, ఆ వారసత్వ బదిలీ ఎందుకు అంత గంభీరంగా, దైవికంగా జరగాల్సి వచ్చిందో కూడా అర్థమవుతోంది.
చివరిగా ఆ ముగింపు వాక్యం, మోషే వంటి ఇంకొక ప్రవక్త ఇశ్రాయేలీయులలో ఇదివరకు పుట్టలేదు. ఇది అతని స్థానాన్ని తిరుగులేకుండా స్థిరపరుస్తుంది.
ఖచ్చితంగా. అతని తర్వాత గొప్ప నాయకులు, ప్రవక్తలు వచ్చినా మోషే స్థానం మాత్రం ప్రత్యేకమని ఈ చివరి మాటలు ధృవీకరిస్తున్నాయి. అతను కేవలం ఒక నాయకుడు కాదు, ఇశ్రాయేలు జాతి పునాదిని వేసిన వారిలో ఒకడు. దేవుని ప్రణాళికలో ఒక కీలకమైన, మళ్లీ రాని పాత్ర అతనిది.
చాలా స్పష్టంగా అర్థమైంది. ఈ విశ్లేషణలో మనం గమనించిన కొన్ని ముఖ్యమైన విషయాలు. మోషే వాగ్దాన భూమిని చూశాడు, కాని దైవ నిర్ణయం ప్రకారం ప్రవేశించలేదు. 120 ఏళ్ల వయసులో కూడా శక్తి తగ్గకుండా దేవుని మాటకు లోబడి మరణించాడు. అతని సమాధి ఎక్కడో తెలియకుండా పోయింది. మోషే చేతులుంచడం ద్వారా దేవుడిచ్చిన జ్ఞానాత్మతో యెహోషువకు నాయకత్వం దైవికంగా బదిలీ అయింది. అన్నిటికంటే ముఖ్యంగా దేవుణ్ణి ముఖాముఖిగా ఎరిగిన ప్రవక్తగా మోషే స్థానం ఇశ్రాయేలు చరిత్రలో అసమానమైనది.
అవును. ఈ అంశాలన్నీ కలిసి ఆ వాగ్దానాల నెరవేర్పు, ఒక పాత్ర ముగింపు, మరొక పాత్ర ఆరంభం, ఆ పరివర్తన, నాయకత్వ బదిలీ సజావుగా జరగడం, ఇంకా ఆ వారసత్వం, మోషే ప్రత్యేక స్థానం అనే మూడు ముఖ్యమైన విషయాలను తెలియజేస్తున్నాయి. యెహోషువ జ్ఞానాత్మపూర్ణుడాయెను అనడం కూడా ఆ మార్పు కేవలం పరిపాలనాపరమైనది కాదు, ఆధ్యాత్మికమైనది కూడా అని నొక్కి చెబుతుంది.
ముగింపుగా శ్రోతలు ఆలోచించడానికొక ప్రశ్న. ఈ మూల గ్రంథం దేవుణ్ణి ముఖాముఖిగా ఎరిగిన మోషేలాంటి ప్రవక్త మళ్లీ రాలేదని ఇంత నొక్కి చెబుతోంది కదా. మరి ఇంత ప్రత్యేకమైన సంబంధం, మనం చూసిన ఈ నాయకత్వ శైలి, ఆ దైవిక సంభాషణ, ఇవన్నీ మనకు దేనిని సూచిస్తున్నాయి? ఇంకా ముఖ్యంగా అలాంటి ఒక అసాధారణ నాయకుడు జ్ఞాపకం, అతని కథ, అతని తర్వాత వచ్చిన తరాల ప్రజలను, వారి గుర్తింపును, వారి భవిష్యత్తును ఎలా ప్రభావితం చేసి ఉండవచ్చు? ఆ ప్రభావం ఇప్పటికీ ఉందంటారా?
ఇది చాలా లోతుగా ఆలోచించాల్సిన విషయం. నాయకుల ప్రభావం వారి కాలానికే పరిమితం కాదు కదా. వారి కథలు, జ్ఞాపకాలు తరతరాలను నడిపిస్తాయి, కొన్నిసార్లు భారాన్ని కూడా మోయిస్తాయి. మోషే జ్ఞాపకం ఇజ్రాయేలీలను ఎలా తీర్చిదిద్దిందనేది చరిత్రలో ఒక పెద్ద అధ్యాయం.
ఈనాటి మన విశ్లేషణలో మాతో పాటు ఉన్నందుకు ధన్యవాదాలు.